సత్యకీర్తి చూచుచుండగని పెప్పులి అదృశ్యమైనది.
ప్రభు, ఆహా
సత్యకీర్తి ప్రభు, ఇది ఒక ప్రశాంతమైన మున్యాశ్రమ ప్రాంత భూమియే.
అవును అవును.
చూడు, అదిగో కోయబడినట్లుందో అందుండి సాగి సవిస్తందుగా పోవు కాల్నడన చక్రవాదము తీయజాంత అయ్యడే అయ్యడే నీ వారపుడాగుదేవునకు తీయంబైన నెత్తావియో ఆ సత్యకీర్తి, ఇది ఒక మున్యాశ్రమము.
అవును కదా,
ఇందు వేట కొడుంగరాదు. ఆ ఎరుకులను దూరముగా పోయి వేటాడమనుము.
అలాగనే ప్రభు.
ఆ సత్యకీర్తి, చంద్రమతి లోహిదాసులు ఇంకెంత దూరమునున్నారో చూడము.
ప్రభు అలాగనే ప్రభు.
హలో హలో దేవి, ఇప్పుడు మనమున్న స్థలం ఒక్క మున్యాశ్రమము సుమా.
నాథ, ఇచ్చట మునుమనకు సందర్శనీయుడే ఈ ఆశ్రమం ఎవ్వరిదో కదా. అటు చూడుడు స్వామి, అటు చూడుడు. వ్యాఘ్రకిశోరముల్వన మృగంబుల తోడ నాథ, వ్యాఘ్రకిశోరముల్వన మృగంబుల తోడ గుమిగూడ ఇచట వైరములు మాని సింగంపు పదములు చిరుత ఏనుగుల తోడ చలవాడు ఎచ్చోట చెలిమి మీరా
అవును దేవి,
మేత కుక్కలు పొందేటి పిల్లలు చేరి విహరించు ఎచ్చోట వెరపులేక.
అవును దేవి.
ఆ గగన మార్గంబున పావురంబులు చక్ర పక్షులు కూడి ఎగయుచున్నవి మింటను పగలు వీడి. అఖిల ప్రాణులిజట సఖ్యంబు నెరపి కలసి అన్యోన్యరాగ సంగతులు చూడ ఏ తపోధన మహిమయా ఇంద్రజాల కాంతియుదరించు నాథ. ఈ వనాశ్రమంబు మనకు నాథా
దేవి, విశ్వామిత్రుని నామశ్రవణ మాత్రమున నీ విట్లుడికి పడితివేమి దేవి?
సౌండ్ వచ్చేస్తుంది చూడండి, పాడుతుంటే అదే సౌండ్. నన్ను ప్రశాంతమైన ఆశ్రమమందు నన్ను నా మనంబు ఎలాగో ఉన్నది స్వామి.
నాకు నోట్లో ఉన్నది దేవి, చిత్తం వేటికో కలవరపడుచున్నది.
ఘోరమైన వేటకర్జంబు నిర్వహించుటచే సహజ కరుణాయుక్తముగా మీ చిత్తమున కట్లున్నది. అంతకన్నయో మరి ఏమీ లేదు మహాత్మా.
అట్లే కావచ్చును దేవి. సర్వాంగములకును ఉచిత శ్రమ కల్పించుట చేసి కాబోలును. నేడు పగలు కూడా నాకు నిద్ర వచ్చుచున్నది.
అలాగైనా ఈ క్రొమ్మ విగుణ నీడ చిగురుటాకు సజ్జ నేర్పచ్చద. నా ఎంక తలంపు తలగడగా అమర్చుకుని ఇంచుక సేపు సుఖనిద్ర పొందదగు స్వామి.
ప్రేయసి, పగటి వేళ నిద్రకేర్పడినది కాదు, మరియు నిద్ర ఎన్న స్మరణకు వచ్చాను.
ఏమది?
నిన్నటి రేయి అపరమయామందున నేను ఒక్క దుస్వప్నము కంటిని దేవి.
దుస్వప్నమా?
అవును దేవి, అది ఎట్టిదందువ? నేను నిజ పురోహిత విద్వజ్జనంబులతో పేరాలకంబుండగా అతి మాత్ర తేజో విరాజుకు ముఖముని రాజు కనికొన అగ్ని కణములు ముయ్యచుండ సమీపించి అకారణంబుగా ఉన్నతమైన సింహాసనము నుండి నన్ను నేలన ద్రోసి మన రాజ్య సర్వస్వమును గ్రహించి మనలను కట్టుబట్టలతో నట్టడవులకు పారద్రోలగా అందు పడరాని పాట్లు పడుచుంటిమి దేవి.
అయ్యయ్యో,
నాకు ఇంతలో మెలకువ కలిగినది దేవి.
ఎంతటి దుస్వప్నము ఇది! ఎంతయో మనకు అశుభమని సూచించుచున్నది. నాకును అట్టి కలిగి వచ్చిన నాథ.
దేవా దేవి, మీకు ఏ అశుభములు రావు. నిన్నటి దినమున విశ్వామిత్రునికి ఇవ్వవలసిన ధనమును మనకడనే భద్రపరిచినందుకు చిత్తం వేటుకో విచారించుచూ నిద్రించితిరి. అందుచే ఇట్టి కళలు వచ్చి ఉండవచ్చును. అయినను ఈ పట్టును వినోదముగా కాలము గడుపుటకు మన ఆశ్రితులైన సంగీత పాఠకులు ఎవరైనా దక్కారు. ఆ ప్రభు వారు ఇట్టే వచ్చుచున్నట్లున్నది.
అచ్చజన కలప పూజ రాజులకు బడవుచ జోహారు జోహారు.
హలో హలో సత్యకీర్తి, ఏమి ఏ కులము వారులు?
ప్రభు,
రాజా, మేము మాతాంగ కులాంగులం. అయినా కులముతోనేమి
కాలక్షేపమునకు ఇప్పుడు ఇదే మంచి మార్గం కానివ్వండి.
ఓ మాతాంగాంగన, మా మహారాజు గారు మెచ్చినట్లు నీ సంగీత కళాకౌశలంబు మా ప్రభువుల ముందు ఒక్కసారి ప్రసాదింపము.
అభినవ
Hello hello
ఓయ్
hello hello hello.
అందాల రాజా ముద్దు మురిపాలు తేలించరా. రావోయి అందాల రాజా, ముద్దు మురిపాలు తేలించరా. అందాల రాజా, ముద్దు మురిపాలు తేలించరా. అందాల రాజా.
ఫల ప్రభు,
సత్యకీర్తి, ఈమె పాడుచున్న గీతికలోని అర్థము నాకంత రుచింపలేదు, కానీ ఈమె కంఠస్వరము మాత్రము వీణానాదముతో శ్రోత్రప్రేమగా ఉన్నది.
కానీ ఆహా,
అది యునుగాక ఈమె నాట్యము బహుద్భుతముగానున్నది. ఈమెకి ముక్తాహారము బహుకృతికిచ్చి పంపివేయి.
అలాగనే ప్రభు. ఓ మాతంగాంగన, నీ నాట్యమునకు మెచ్చి మా ప్రభు వారిచ్చినటువంటి బహుకృతిని పరిగ్రహింపము.
రాజా, ఈ ముక్తాహారం మాకెందులకు?
ఇంకేమి కావాలి అను?
రాజా, నీ పొందుకరు వచ్చితని ఒక్కమారు ఒక్కమారు మీ దిగ కౌగిలిలో నన్ను బంధింపము.
సత్యకీర్తి, ఈమె పరివర్తనము తెలియవచ్చినది, ఇంకా నావలకు పంపివేయము.
నికృష్టపోయిన అవలకు పొందు. చప్పుల మారిపోకల విచారములెక్కడ చల్లు కడే మక్కువ తీర్చుకొనుడు. పురమాలిన మీ భయకారి వర్తనాలిక్కడ సాగిరావు చలుడే. మరి ఈ వెడ మాటలాడిన క్రక్కుల కండ కండలగా నరికెళ్తు లేదు నాలుగు.
ఓ రాజేంద్ర, నీ పొందుకోరు వచ్చిన నన్ను అన్యాయంగా కొట్టించగవగా మా మిత్రులతో చెప్పి నీ ఉసురు తీయకుండా నేను మాతంగ కన్యను కాదు. నాన్న, నాన్న, నాన్న!
నాథ, ఈమె విశ్వామిత్ర మహర్షి కుమార్తె అయినచో మాల తేట్లేను స్వామి.
ఏమో దేవి, ఇదంతయు ఇంద్రజాలము వలె ఉన్నది. ఏదో దుర్యోగము కొరకై మనం యాశ్రమ ప్రాంతమున ప్రవేశించిదిమి.
ఇప్పుడు ఏమి తెరవు
ఆహా ఆహా, ప్రళయకాలు ధారాధార గర్జనాను కారైన సింహనాదంబు విశ్వామిత్రుని కాక మరి ఎవరిది? దేవేశుడు యకము నిరపరాధులమైన మనలను విశ్వామిత్రుడు మాత్రం ఏమి చేయగలడు?